మల్కాజిగిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని హనుమాన్ పేట్ నుండి సఫిల్గూడ, గౌతమ్ నగర్ నుండి అనుటెక్స్ వరకు ప్రధాన రహదారుల్లో రోడ్లు గుంతలమయంగా మారడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని వాపోతున్నారు. రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటే కారులో పోతున్నా గుర్రం మీద పోతున్నట్టు అనిపిస్తుందని అన్నారు. గుంతలు పడ్డ రోడ్డు వల్ల తమ ఆరోగ్యం క్షీణిస్తుందని, వాహనాలు పాడైపోతున్నాయని ఆందోళన చెందుతున్నారు. మల్కాజ్గిరిని ఎంతో అభివృద్ధి చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్న నాయకులు రోడ్లను కూడా పట్టించుకోవడం పట్ల నాయకులు, అధికారుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పల్లెటూరు కన్నా రోడ్లు అధ్వానంగా మారాయని, ఇంత జరుగుతున్న మల్కాజిగిరి ఎమ్మెల్యే, స్థానిక నాయకులు ఏం చేస్తున్నారని వాహనదారులతో పాటు స్థానిక ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఇప్పటికైనా తక్షణమే అధికారులు ఇంత జరుగుతున్న మల్కాజిగిరి ఎమ్మెల్యే, స్థానిక నాయకులు ఏం చేస్తున్నారని వాహనదారులతో పాటు స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా తక్షణమే అధికారులు, నాయకులు స్పందించి రోడ్ల మరమ్మతు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
సో మనం మల్కాజ్గిరిలోని ప్రస్తుతం మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలో ఉన్నాము. సో ఇప్పుడు నేనున్న రోడ్ ఏదైతే కనిపిస్తుందో ఇది గౌతమ్ నగర్ రైల్వే గేట్ నుంచి మొదలుకొని గౌతమ్ నగర్ రైల్వే చో అది గౌతమ్ నగర్ చౌరస్తా వరకు. తర్వాత మన వీడియోలోని ఇంకా వేరే మన వీడియోస్ కూడా చూస్తారు. మన గౌతమ్ నగర్ నుంచి సఫిల్గూడ కానీ, అదేవిధంగా గౌతమ్ నగర్ నుంచి హనుమాన్పేట కానీ ఏదైతే బస్ రూట్ ఉందో అది, తర్వాత ఏదైతే ఈ రూటు గౌతమ్ నగర్ నుంచి మన మల్కాజ్గిరికి ఏదైతే దాదాపు రోజు కొన్ని వేల మంది ప్రయాణిస్తుంటారు. ఒక్కసారి చూడండి రోడ్ ఎట్లా ఉందనేది చూడండి. ఈ రోడ్ కానీ తర్వాత మన హనుమాన్పేట సఫిల్గూడ రోడ్ కూడా ఎంత దారుణంగా ఉందంటే, సో మనము బండి మీద కార్లో పోతే మనకు ఆ ఫీలింగ్ రాదు, ఒక గుర్రం మీద పోయినట్టే అనిపిస్తుంది. సో మీరు వీడియోలో చూస్తుంటారు, బైక్స్ కానీ కార్ కానీ గుంతలల్లా షాక్ అబ్జర్వ్స్ ఎంత జంప్ అవుతున్నాయి అంటే, దాంతో ఏంటంటే ఏవైతే బండ్లకు షాక్ అబ్జర్వ్స్ వీక్ ఉంటాయో సో వాళ్ళ నడుములు పోతాయి, అనారోగ్యానికి గురవుతారు, బండ్లు మెయింటెనెన్స్ వస్తున్నాయి. సో మరి ఏం చేస్తుర్రు? పెద్ద గొంతమ్మ కోరికలు కాదు ప్రజలు కోరుకునేది. సో ఎంతో డెవలప్మెంట్ చేస్తున్నాం అని చెప్పి అటు నాయకులు చెప్తారు, ఇటు అధికారులు చెప్తారు. కేవలం ఈ రోడ్ వేయలేదు చూడండి, ఈ రోడ్డు పంట వచ్చే వాహనాలు చూడండి, ఆ దుమ్ము చూడండి, వెహికల్స్ ఎన్నో జారి పడిపోతున్నాయి. సో మహిళలు మహిళలు ప్రయాణిస్తున్నారు, చిన్నపిల్లలు ప్రయాణిస్తున్నారు. సో వాళ్ళు అదుపు తప్పి కింద పడి వాళ్ళ కాలో చేతో విరిగితే ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ వాళ్ళకు కాంపన్సేషన్ అలాంటివి ఏమైనా ఇస్తారా? సో గతంలో చూసినాము ఎంతో మంది అధికారులు చెప్పారు, ఒక గుంత చూపిస్తే వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఆ విధంగా మీకు గుంత కేవలము మన ఈ గౌతమ్ నగర్ చౌరస్తా తర్వాత హనుమాన్ పేట నుంచి సఫిల్ కూడా వారికి చూపించాలంటే కేవలం ఆ గుంతలు చూపిస్తే నాకు రెండు మూడు లక్షల రూపాయలు వస్తాయి. అన్ని గుంతలు ఉన్నాయి, ఒక వన్ ఫీటు హాఫ్ ఫీటు గుంతలు, బస్సు కూడా సజావుగా పోలేకపోతుంది. సో దయచేసి ఇప్పుడైనా నాయకులు అధికారులు ఎవరెవరైతే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారో సో దయచేసి స్పందించండి. ఈ చి- ఈ చిన్న వాటి కూడా పని చేయకపోతే సో ప్రజలు ఎన్నుకున్న నాయకులు మీరు ఆ పదవిలో ఉండి దానికి అర్థం ఉండదు. అదేవిధంగా అధికారులు ఎవరైతే ప్రజలు కడుతున్న పన్నులతో మీరు జీతాలు తీసుకుంటున్నారో మరి ఈ మాత్రం కూడా సేవ చేయకపోతే సో ప్రజల నుంచి మీకు ఇంకా నిరసనలు వెలువెడతాయి. కాబట్టి సో దయచేసి వెంటనే ఈ రోడ్లు మరమ్మతు చేయాలని చెప్పి ఇక్కడ వాహనదారులు కోరడంతో ఈ వీడియో చేయడం జరిగింది.